మల్లికార్జున అన్నయ్య అరుణ వదిన వాళ్ళ నూతన గృహప్రవేశం జరిగిందండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. శ్యామన్నయ్య వాళ్ళు చేశారు. 4 ఫ్లోర్స్ బిల్డింగ్. నేనైతే మొత్తం షూట్ చేయలేదు. సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. సో డేక్షలో ఉన్న ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం. అన్నయ్య వదిన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మమ్మీ కూడా వచ్చినందుకు. సో అన్నయ్య అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. చాలా హడావడి అయిపోయింది. అండ్ అన్నీ ఇక్కడ ఒకటి ఓపెన్ చేసినారు చూసేయండి. అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా బాగుంది కదా. లైటింగ్ పడుతుంటే స్వామివారు వెలిగిపోతున్నారు. అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ ప్లానింగ్ ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయిన సాయి చేశారంట. సాయి గారు the best ఇచ్చారండి. వర్క్ వచ్చిన వాళ్ళకి ప్లేస్ పెద్దదా చిన్నదా అని మ్యాటర్ కాదు, ప్లేస్ ఉంటే చాలు the best ఇస్తారు. అందులో ఇదే మంచి ఎగ్జాంపుల్. అన్నయ్యని వదిని రిక్వెస్ట్ చేసి హోమ్ టూర్ చేసేద్దాం ఏదో ఒక రోజు. సో తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి, సింహాచలం అంటే నరసింహస్వామి గుర్తొచ్చినట్టు వైజాగ్ పూర్ణ మార్కెట్ మెడికల్స్ అంటే మల్లికార్జున అనే వాళ్ళే గుర్తొస్తారనమాట. సో ఒప్పుకుంటారా మరి? సో కార్తిక్ అన్నయ్య పెట్టిన ఓపెన్ ఇన్విటేషన్ నాకు బాగా నచ్చింది. Welcome to all customers near and dear well wishes అని. సో వాళ్ళ అభిమానానికి జనాలు కూడా అంతే వచ్చారు. సో ఎవ్వరి దిష్టి తగలకూడదు, అందరి ఆశీర్వాదాలు ఉండాలి.